అందరికీ నమస్తే అండి. ముందుగా ఒక చిన్న సామెత చెప్తాను. నీ కంటిలో దోలాన్ని పెట్టుకుని నీ సహోదరుని కంటిలో నలుసు ఎలా చూస్తావు? ఇది మంచి మాట, బైబిల్లో కూడా ఈ మాట రాయబడి ఉంది. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే, క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఈ మధ్యకాలంలో క్రైస్తవ్యం మీద బురద జల్లే వ్యాఖ్యలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది విస్తృత స్థాయిలో క్రైస్తవ్యానికి సంబంధించి ట్రోలింగ్లు చేస్తూ ఉన్నారు. వీటికి కారణం ఎవరు? అసలు ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి ప్రతి దానికి క్రైస్తవులే కారణమా, లేదంటే ఇతర మతస్థులు ఎవరైనా కారణమా? ప్రతి విషయాన్ని ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. క్రైస్తవుల మీద బురద జల్లడానికి, ఈ ట్రోలింగ్లు చేయడానికి క్రైస్తవులే కారణమా, లేదంటే ఇతర మతస్థులు ఎవరైనా కారణమా? దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. కొన్ని విషయాలు మీ కళ్ళ ముందు పెడతా. ఇక విషయంలోకి వెళ్తే, ఈ మధ్యకాలంలో కొంతమంది పాస్టర్లు చేసేటువంటి పని ఎలా ఉన్నాయంటే, ఒక ప్రతి పాస్టర్ ఒక చర్చ్ ఉంటుంది. సో ఆ చర్చిలో పాటలు పాడతారు, వాక్యాలు చెప్తారు, ప్రార్థనలు చేస్తారు, ఇంతవరకు ఓకే. అయితే ఈ మధ్యకాలంలో ఎలా ఉన్నాయంటే, నేను చెప్పినటువంటి ప్రార్థనలు, పాటలు, ఈ యొక్క వాక్యాలు ఏముంట్లా, టెస్టిమోనీస్, సాక్ష్యాలు. ఈ సాక్ష్యాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ పాస్టర్ దగ్గరికి ఎవరైతే విశ్వాసులు వస్తున్నారో ఆ విశ్వాసులు వాళ్ళకి మైక్ ఇచ్చేస్తారన్నమాట. చెప్పండి అమ్మా అని అంటంగానే, అయ్యా మేము ఎన్నాళ్ళు వ్యాధి బాధలతో బాధపడ్డాం, ఇలా వచ్చాము, మాకు స్వస్థత కలిగింది అని చెప్పి ఇలాంటి చెప్తా ఉన్నారు. అయితే కొంతమంది పాస్టర్లు పర్టికులర్గా ఈ యొక్క టెస్టమోనీస్ని టార్గెట్ చేసి వాళ్ళు ఎలా చెప్పిస్తున్నారో, వాళ్ళకి ఏం చేస్తా ఉన్నారో, ఎలా జరుగుతున్నాయో ఒకసారి మీకు విషయం చెప్తాను. ఈ మధ్యకాలంలో మీరు ఆల్రెడీ చాలా వీడియోలు చూసుంటారు. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తానంటండి, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే వెంటనే నాకు స్వస్థత కలిగిందని చెప్పి ఇలాంటి సాక్ష్యాలు చూసుంటారు. సంతానం లేనిటువంటి కొంతమంది స్త్రీలు ఉంటారు. ఆ స్త్రీలు ఆ పాస్టర్ గారి దగ్గరికి ప్రార్థన చేయించుకొని ఆయన ఇచ్చేటువంటి అట్టుపండు తిన్న తర్వాత వెంటనే మా మేము గర్భం దాల్చేయమండి అని చెప్పి ఇలాంటి సాక్ష్యాలు విని ఉంటారు. నా చెయ్యి వంకర పోయిందండి, ఆ పాస్టర్ గారు వెళ్ళి ఒక్కసారి నా చెయ్యిని టచ్ చేసేపాటికి వెంటనే నా చెయ్యి వచ్చేసిందని చెప్పి ఇలాంటి సాక్ష్యాలు కూడా మీరు విని ఉంటారు. పేగులు బయటికి తీసేసి కడుక్కొని మళ్ళీ లోన పెట్టుకునేదాన్ని, అలా దేవుడు నన్ను స్వస్థపరచడని చెప్పి ఇలాంటి సాక్షి మీరు ఉంటారు. ఇంకొక వీడియో, తన భర్తట అడ్డంగా నరికేసాడట. అడ్డంగా నరికేస్తే రెండు ముక్కలు అయిపోయిందంట. తర్వాత ఒక పాస్టర్ గారి దగ్గరికి ప్రార్థన చేసేపటికి నా యొక్క రెండు బాడీలు అతుక్కుపోయినాయని చెప్పి ఇలాంటి సాక్ష్యాలు చెప్పి ఎంత దారుణాతి దారుణంగా దేవుని యొక్క నామాన్ని అవమానపరుస్తున్నారంటే మాటలతో చెప్పలేం. వాళ్ళు చేష్టలోనే చేసి చూపించేశారు, యాక్టింగ్తో సహా చూపించారు. ఇక మాటలతోనే చెప్తేనే ఇలా ఉందంటే ఇక యాక్టింగ్లో చూస్తే ఏ రకంగా ఉంటుందో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా పాస్టర్లకి అక్కడ ఎవరైతే ఇప్పుడు చెప్పినటువంటి వీళ్ళు ఉన్నారో చూసారు, ఈ పాస్టర్లకి స్వస్థత వరం కనుక ఉంటే యేసు నామము, పరిశుద్ధాత్మ, తండ్రి అయిన దేవుడు ఈ పేర్లు ఎందుకు వాడుతున్నారు నాకు అర్థం కావట్లా. నిజంగా మీకు స్వస్థత వరంగా ఉంటే నేను పలానా పాస్టర్ని, నీకు పేరు ఉంటుంది కదా, దావీదో ఏసేబో లేదంటే యోహానో యాకోబో మోషే ఏదో నీ సంథింగ్ ఒక పాస్టర్ కంటూ పేరు ఉంది కదా, నేను పలానా మోషేని మాట్లాడుతున్నా, యేసు ఇదిగో నేను పలానా మోషేని మాట్లాడుతున్నా, ఇదిగో నా చెయ్యి ఈ యొక్క విశ్వాసం మీద పెడుతున్నా, వెంటనే స్వస్థత వచ్చేయాలి ఆమేన్ అనొచ్చు కదా. మళ్ళీ యేసు నామమున ఎందుకని చెప్పి యేసు నామాన్ని ఆ నామాన్ని ఈ నామాన్ని అలర చేస్తారు? నిజంగా నీకు స్వస్థత వరం ఉంటే గనక నువ్వు ఆజ్ఞాపించు, నేను వెంటనే ఆజ్ఞాపిస్తున్నా, వెంటనే స్వస్థత వచ్చేయాలి. ఏంటి నీకు దేవునికి నీకేమన్నా నీకేమన్నా కమిట్మెంట్ ఇచ్చేసాడు నీకు? ఇదిగో మోషే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఇదిగో నీకు వెంటనే నీ కమిట్మెంట్ ఇచ్చేసా, నువ్వు నన్ను ఆజ్ఞాపించు, నువ్వు ఎవరి మీద నెత్తి మీద చేయి పెడతావో వెంటనే నేను అతనికి స్వస్థత ఇచ్చేస్తానని చెప్పి ఏ పాస్టర్ గారైనా నీకు ఇచ్చాడు దేవుడు నీకు? ఎందుకంటే ఇలా ఇలా ఇబ్బంది పెట్టే వాక్యాలు, ఇలాంటి ఇలాంటి అలరతో కూడినటువంటి పనులు చేస్తారు. మీ వలన నిజమైన సేవకులు నిందలు పడుతున్నాయండి. నిజమైన సేవకులు అంటే ఎవరు అని కూడా రావచ్చు. బైబుల్ చేతబట్టి బైబుల్లో ఉన్నది ఉన్నట్టు, బైబుల్లో ఏమైతే చెప్పబడిందో వాటిని వివరిస్తూ సమాజానికి ఒక మంచి మార్గాన్ని చూపించేటువంటి కొంతమంది సేవకులు ఉన్నారు. సో అలాంటి సేవకులు నిందలు వస్తూ ఉన్నాయి. వీళ్ళు చేసేటువంటి గారడీలు ఎలా ఉంటున్నాయి? ఇదిగో నేను ఒక దేవుణ్ణి అని చెప్పి నువ్వే ప్రకటించేసుకోవచ్చు కదా. యేసునామాన్ని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవుని యొక్క పేర్లు ఎందుకు, వాళ్ళ యొక్క పరువు తీసేలా వాళ్ళ యొక్క మాటలని నువ్వెందుకు నోటితో పలికి ఆ యొక్క పనిని అవమానపరుస్తావు? వాస్తవాలు తెలుసుకోండి. ఈ రోజున అనేక మంది ఏలెత్తి చూపడానికి ప్రధాన కారణం ఎవరో? క్రైస్తవ్యమే. క్రైస్తవ్యంలో ఉన్నటువంటి కొంతమంది చేసేటువంటి వేషాలే. నేను ముందే చెప్పాను కదా సామెత, ముందు మనం మనది చూసుకోవాలని చెప్పేది అందుకే. ముందు ఒక్కసారి క్రైస్తవ్యంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని మలినాన్ని ఏరిపారేయాలంతే. ఈ రోజున పాలకొల్లులో కొంతమంది పాస్టర్లు చేసినటువంటి పని చూసారా? అబద్ధం, దుర్బోధలు చేసే వాళ్ళకి మా ఏరియాలో ఎంట్రీ లేదు అని చెప్పి ఒక మాట మాట్లాడారు చూసారా? అలాగా ఒక్కసారి క్రైస్తవ సమాజం వాస్తవాలు తెలుసుకోండి. నమ్మించి మోసం చేసేటువంటి పాస్టర్లకి కాస్త దూరంగా ఉండండి. వాక్యాన్ని తెలుసుకోండి, చదవండి, బైబిల్ చదవండి, లేదంటే కొంతమంది భక్తులు చెప్పినటువంటి మెసేజ్లు వినండి, వాళ్ళు చెప్పినవన్నీ ఒకసారి చూడండి, వాక్య ప్రకారంగా ఉన్నాయి చూడండి. స్వస్థతలు దయచేస్తాం, మీకు ఏదైతే లేదో అది వచ్చేలా మీకు ప్రార్థన చేస్తాం అని చెప్పి ఎలాంటి చేయకండి. దేవుడు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పాడు కదా, మీరు అడగండి మీకు దయచేస్తానని చెప్పన్నాడు. మీరు అడిగే విధానం అడగండి, అంతే తప్ప ఆ డిమాండ్ చేయడం ఏంటండి ఆ పాస్టర్లో? ఆ డిమాండ్ చేస్తే యేసుప్రభు వరాలు ఇచ్చేయడం ఏంటో నాకైతే అర్థం కాని విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొంతమంది పాస్టర్లు చనిపోతుంటే వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఎవరో కొంతమంది వేరే మతస్థుల వారు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, మీ పాస్టర్లు చాలామంది ఉన్నారు కదా, చాలా స్వస్థత వరాలు కలిగినటువంటి పాస్టర్లు ఉన్నారు కదా, మరి ఆ పాస్టర్ గారికి గుండె నొప్పి వచ్చిందో లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయిందో, మరి ఆ పాస్టర్ గారిని ఎందుకు వాళ్ళ దగ్గర తీసుకొని తీసుకెళ్ళి బాగు చేసుకుని మీ పాస్టర్లను ఎందుకు బతికించుకోలేకపోతా ఉన్నారు? ఊర్లో ఉన్నటువంటి విశ్వాసుల్ని ప్రతి ఒక్కరిని బతికించేస్తున్నారు కదా, మరి ఈ పాస్టర్ని ఎందుకు బతికించలేకపోయారని చెప్పి హేళన చేస్తున్నారండి. మరి దీనికి కారణం ఏంటి? ఎవరికి దీనికి ఆన్సర్ చెప్తారు? అన్ ఇప్పుడు వాళ్ళు ఎలాంటి డైలాగులు వేయడానికి, ఎలాంటి మాటలు మాట్లాడడానికి కారణం ఎవరు? క్రైస్తవులు కదా.
ఈరోజు క్రైస్తవ్య సమాజం కాస్త ఇప్పటికైనా వాస్తవం తెలుసుకోండి. ఇప్పుడు ఆకలేస్తే అన్నం తింటేనే ఆకలి తీరద్ది, తినకుండా ఆకలి తీరిపోవాలంటే ఎలా అవుద్ది? అంతే కదా. ఇల్లు చీకటైపోతూ ఉంది, వెలుగు రావాలంటే ఏం చేయాలి? లైట్ వేయడమో లేదంటే కిటికీ తీస్తే సూర్యకిరణాలు పడడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అంతే తప్ప చీకట్లో ఉన్నాను నాకు లైట్ వచ్చిందంటే ఎక్కడి నుండి వస్తుంది? నువ్వు ఏదైనా నీ పని నువ్వు చేస్తేనే కదా వచ్చేది. అంతే తప్ప ఎంత దారుణ దారుణంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారంటే చాలా దారుణం అండి. చెప్పాను కదా, వీళ్ళు దుర్బోధలు చేసేవాళ్ళు, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు క్రియేట్ చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించేవాళ్ళు. నేను పాస్టర్ని అని చెప్పి ఏనాడు నేను చెప్పాల, నేను పాస్టర్ని కాదు, ఒక విషయాన్ని తెలియపరిచేటట్టు ఒక సామాన్యుడు అంతే. ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. ఒక సమాజంలో మనం ఉంటున్నాం, సమాజంలో ఉండేటప్పుడు కొన్ని కొన్ని విషయాలు బట్టి మనం జాగ్రత్త పడాలి. వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు మనం. అలా అని చెప్పి వాళ్ళని నిందించడానికి మనకు అంతగా మనకు అవసరం ఏంటి? నీ భక్తిని నువ్వు కనపరుచుకో. ఒక్కటి మాత్రం ఫైనల్ అండి, నాకు తెలిసినంత వరకు నీ మతం ఏదైనా సరే నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఇతర మతాల్ని గౌరవించు అంతే. ఇతర మతాలను గౌరవించు అంతే. అంతే తప్ప ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప, ఆ దేవుడు గొప్పడు కదా, ఈ దేవుడు గొప్పడు, ఇవన్నీ నీకొద్దు. నీకు నువ్వు నీ మతం నీకు గొప్ప అయితే వేరే వాళ్ళకి వాళ్ళ మతం వాళ్ళకి గొప్ప, అంతే తప్ప ముందు మన క్రైస్తవ్యాన్ని మనం మలినమైనటువంటి ప్రతి ఒక్కటిని వేరు చేసి శుద్ధమైన హృదయంతో మనం ఉండాలి. ఈ చెత్త చెదారానంతా ఒక్కసారి ప్యూరిఫై చేసేయాలి. ఈ చెత్త చెదారంతా ఏరేయాలంటే ప్రతి క్రైస్తవుడు నిజాన్ని తెలుసుకోవాలి. ఒక్కసారి ఆ మాయ మరాఠీల నుండి బయటికి రావాలంతే. ఉపయోగం లేనటువంటి చెత్త నుండి బయటకు వచ్చి వాస్తవం వైపు నడవండి. వాక్యం ఏం చెప్తా ఉంది, బైబిల్ ఏం చెప్తుంది, ఆ ప్రకారం నడవండి పర్లా. నీ బైబిల్ ప్రకారం నడవడం రాకపోతే ఒక మంచి సమాజంలో ఎలా జీవించాలో ఆ ప్రకారంగా జీవించు, అంతే తప్ప వాళ్ళేదో మాటలు చెప్పేసి స్వస్థతలు వచ్చేస్తున్నాయి, అవి చేస్తున్నాయి, ఇవి చేస్తున్నాయి అంటే నమ్మేవాడున్నంత వరకు నమ్మించేవాడు ఉంటూనే ఉంటాడు. బాగా తెలుసుకోండి. నువ్వు ఎప్పుడైతే నమ్మి ఒక నమ్మి నీ సర్వస్వం తప్పు చెప్తావో ఆ నమ్మించి మోసం చేసుకుంటూ వెళ్తూనే ఉంటాడు. నీ కళ్ళు తెరుచుకునేపాటికి నీకు వెనకున్నవన్నీ పోతాయి. వాస్తవం తెలుసుకోండి. దయచేసి క్రైస్తవ సమాజం ఒకసారి కళ్ళు తెరవండి. వేరే వాళ్ళ గురించి నీకొద్దు. నేను చెప్పేది ఇదే, నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఎంత ప్రేమించగలతో అంత ప్రేమించుకో, కానీ ఇతర మతాలను మాత్రం గౌరవించు, కించపరచుకో.